Mallanna జాతరకు హాజరైన ఎమ్మెల్యే దుబ్బాక నియోజకవర్గం అక్బర్పేట భూంపల్లి మండలం వీరారెడ్డిపల్లి, జంగంపల్లి గ్రామాల్లోని బండ మల్లన్న జాతరకు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి పాల్గొన్న BRS రాష్ట్ర నాయకులు శ్రీ సోలిపేట సతీష్ రెడ్డి గారు మరియు SC ST commission chairman Bakki Venkataiah గారు, వారితో పాటు మండల ప్రజాప్రతినిధులు, మండల BRS party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.